Hi friends, welcome to my channel. ఈరోజు నేను చూపిస్తున్నది మన రాయలసీమ స్టైల్లో వంకాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామా. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసి ఎండుమిర్చి, ధనియాలు వేసేసి ఫ్రై అయిన తర్వాత కొంచెం నువ్వులు వేసి వేగాక వేగిన తర్వాత ఇలా మొత్తం కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే బాగా ఫ్రై అవుతాయి. తర్వాత ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని కొంచెం మిక్సీ జార్లో వేసేసి వేసేసిన తర్వాత వేయించిన ఎండుమిర్చి, ధనియాలు, నువ్వులు కూడా వేసేసి తర్వాత దానికి తగినంత ఉప్పు వేసిన తర్వాత కొంచెం మిక్సీ పట్టేసి మిక్సీ పట్టిన తర్వాత వేయించిన పల్లీలు పల్లీలు వేసిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసిన తర్వాత చింతపండు చింతపండు వెల్లుల్లి వేసేసి మొత్తం కొంచెం వాటర్ వాటర్ అది వేసేసి మిక్సీ పట్టేసేయాలి. మొత్తం మొత్తం పేస్ట్ లాగా పట్టేసిన తర్వాత ఇలా వస్తుంది పేస్ట్ మొత్తం మెత్తగా. పక్కన పెట్టేసి ఇప్పుడు వంకాయలు నల్లగా అవ్వకుండా ముందు వాటర్లో కొంచెం ఉప్పు వేసేసి ఇట్లా ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి వంకాయని. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఆ ముందు వేసిన స్టఫ్ ఉంది కదా మిక్సీ పెట్టుకుంది, ఆ స్టఫ్ మొత్తం అన్ని వంకాయలోకి పెట్టేసి అన్నీ ఇలా పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, దాంతో అన్ని వంకాయలన్నీ వేసేసి మొత్తం దానికి సరిపడా ఒక ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఒక టూ are three whistles అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మరీ ఎక్కువైతే మెత్తగా మొత్తం ఇరిగిపోతుంది వంకాయ. వేసిన తర్వాత అలా వస్తుంది. నెక్స్ట్ ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి ఆవాలు, కొంచెం శనగపప్పు వేసిన తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం వెల్లుల్లి వేసిన తర్వాత మూడు ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఒక చిన్న టమోటా వేసేసి బాగా మగ్గనిచ్చాలి. మొత్తం వేసేసిన తర్వాత మగ్గనిచ్చిన తర్వాత అలా మెత్తగా అయిన తర్వాత మిగిలిన పేస్ట్ ఉంది కదా వంకాయలో పెట్టగా మిగిలిన పేస్టు అది దాంతో వేసేయాలి. మొత్తం వేసేసి కొంచెం దగ్గరికి పడేదాకా మొత్తం కలబెట్టాలి బాగా, కొంచెం ఆయిల్ పైకి వచ్చేదాకా కలబెట్టేసి కలబెట్టేసిన తర్వాత అలా వస్తుంది చూడండి. మొత్తం ఇదిగో ఆయిల్ పైకి వచ్చింది. అలా వచ్చిన తర్వాత దానికి సరిపడా కొంచెం వాటర్ వాటర్ పోసేసి ఇట్లా చూపిస్తున్నట్లు కొంచెం వాటర్ వేసేసి మొత్తం అంతా కలిసేటట్టు కలయబెట్టాలి. కలయబెట్టిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా కలిపిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా అవి కూడా వేసేసి దానికి కొంచెం సరిపడా సాల్టు, పసుపు వేసేసిన తర్వాత మూత సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా ఉడికిన తర్వాత ఇలా వస్తుంది. మొత్తం ఆయిల్ పైకి వచ్చేసి చూడండి, అంతా మొత్తం అన్నిటికీ పట్టేసింది. వంకాయలకి ఉప్పు కారం మొత్తం అంతా పెట్టేసిన తర్వాత రెడీ టు సర్వ్. ఎలా ఉంది మన రాయలసీమ స్టైల్లో? చాలా బాగుంది. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.